Happy birthday advance Nara Lokesh గారు.
ఏమండి ఒకసారి చూడండి.
నారా లోకేష్ గారు
చూడండి చూడండి అలాగే చూడండి అలాగే ఒకసారి పట్టుకుని.
హ్యాపీ బర్త్డే. Advance happy birthday Nara Lokesh గారు.
ఓకే. ఓకే, నెక్స్ట్ ఇంకొకరికి ఆ ప్లేట్ పట్టుకోండి. ఓకే అండి.
అందరూ వచ్చారు.
దగ్గరలో ఉంటే మాత్రం కంపల్సరీగా వచ్చేస్తాము.
మరి మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు మరి మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు పుట్టినరోజు అడ్వాన్స్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో చేసుకోవాలని చెప్పేసి ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గ మరి కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగా మరి ఈరోజు నియోజకవర్గం అభివృద్ధి దిశగా చాలా పయనం చేస్తూ ఉంది. మరి నియోజకవర్గమే కాక రాష్ట్రం మొత్తం కూడా యువ నాయకుడు, యువ పురుషుడు మరి అన్నది చెప్పింది చెప్పినట్టుగా పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి నాయకుడు కావాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ రకమైన రీతిలో అయితే కోరుకున్నారో ఇవాళ అదే కోరిక నేర్మ అదే కోరిక ప్రకారంగా యువ నాయకుడు మరి లోకేష్ బాబు గారు చెప్పిన పాదయాత్రలో వాగ్దానాలన్నీ కూడా నెరవేరుతూ పనులు చేస్తూ ఆంధ్రప్రదేశ్ని మరి అభివృద్ధి బాటలో పయనిస్తూ మరి అదే దీంట్లో భాగంగా మంగళగిరి నియోజకవర్గానికి ఒక దిశ దిశ తీసుకొచ్చినటువంటి నాయకుడు లోకేష్ బాబు గారు. మరి ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడికి ఎప్పుడు కూడా లోకేష్ బాబు గారే మాకు ఉండాలి, మేము గెలిపిస్తామని చెప్పేసి ఆయన పుట్టినరోజు శుభ సందర్భంగా మేమందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులకు, అలాగే జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే వీళ్ళు ముగ్గురు కూడా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నారంటే మరి వైసీపీ నాయకులు చాలా వాళ్ళు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఓర్వలేక అనేక రకాల విమర్శలకి లోనవుతూ ఉన్నారు. అలాగే మరి ఇవాళ ఇవాళ రేపు అడ్వాన్స్గా లోకేష్ గారికి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది ఇవాళ ఈ మంగళగిరిలో. మరి అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్లాలో వీళ్ళ ముగ్గురిని, వీళ్ళ నలుగురిని చూసి కూడా వైసీపీ నాయకులు ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది. వాళ్ళు ఇప్పటికి కూడా పదే పదే దావోస్ పోతే ఒక మంత్రి గారు కోడిగుడ్డు రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగకరమైన విషయం అనేది కూడా మీ సభ ద్వారా తెలియపరుస్తున్నారు.
మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇది మంగళగిరిని సస్యశ్యామలంగా చేసే దిశగా లోకేష్ గారు ఆలోచన అలా చేస్తున్నాడు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క సమస్య ఉన్నా కూడా మరి వాళ్ళ ధైర్యంగా పార్టీలు అతీతంగా వెళ్ళి ఆఫీసు దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క పని కూడా చేయించుకోగలుగుతున్నారంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కలవాలంటే చాలా కష్టంగా ఉండేది. మరి వాళ్ళ రోజున ప్రతి ఒక్క పార్టీ ఓటు వేసినా వేయపోయినా కూడా మరి ఆయన ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఆ టీంతో పని చేపిస్తూ మరి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఆయన ప్రతి ఒక్కరు కూడా చేతులు ఇచ్చి నమస్కరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ముందుగా నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుచున్నాము.
రైట్గా ఉండండి.
ఈ సందర్భంగా నారా లోకేష్ గారు వెళ్ళవేళలా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇదే కాన్స్టిట్యున్సీలో కంటిన్యూగా ఎమ్మెల్యే కావాలని మా కోరిక. మేము ఇప్పుడు మేము వచ్చిన వాళ్ళం కూడా కులాలకు అతీతంగా కూటమిని సమర్థిస్తూ వచ్చిన వాళ్ళమే. అన్ని కులాలు ఉన్నాం ఇక్కడ, మా కులాలతో పని లేదు, కూటమి ముఖ్యం. ఇప్పుడు ఈ మన తిరుమల శెట్టి కొండలరావు గారి ఆధ్వర్యంలో కేకు కట్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము. కాబట్టి అందరం కలిసి ఉందాము, కలిసి చేసుకుందాం, అలాగే ముందుకెళ్దాం.
మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు రేపు మా యువ నాయకుడు, IT శాఖ మంత్రి మంత్రివర్యులు, మా శాసనసభ్యులైనటువంటి నారా లోకేష్ గారి పుట్టినరోజున సందర్భంగా అడ్వాన్స్గా ఈరోజు మా మిత్రబృందం, మా మా నాయకులందరూ కూడా ఈరోజు మా టీకేఆర్ ఫుడ్ కోర్ట్ నందు ఆయన పుట్టినరోజు వేడుకను ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. కేక్ కట్ చేసి ఆనంద సమర ఆశ్చర్య ఆశ్చర్యాలతో ఈ కార్యక్రమాన్ని రూపొందించాము. నారా లోకేష్ గారు మంగళగిరి ముందు, మంగళగిరి తర్వాత అన్నట్టు అనే అనే విధంగా మంగళగిరిని అభివృద్ధి దిశగా తీసుకెళ్తూ మంగళగిరిలో ఈరోజు అనేకటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఒకటి కాదు, వంద పడకల ఆసుపత్రి కానీ, అదేవిధంగా టిడ్కో దగ్గర పార్కు కానీ, అదేవిధంగా జెమ్స్ పార్క్ కానీ, అదేవిధంగా మంగళగిరిలో మోడల్ స్కూల్, నిడమర్రులో మోడల్ స్కూల్ కానీ, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే మంగళగిరిని అభివృద్ధి దిశగా నిరంతరం అభివృద్ధి పరుస్తూ మంగళగిరి చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడే విధంగా ఆయన పనిచేస్తున్న విధానం కూడా ఈ మంగళగిరిని దిశ దశ మార్చే విధంగా ఆయన పనిచేస్తున్న విధానం అందరూ మంగళగిరి ప్రజలు, నియోజకవర్గం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే ఇంకా రోజుల్లో కూడా మంగళగిరిని అభివృద్ధి మరింత అభివృద్ధి దిశగా చేసేందుకు ఆయన చేస్తున్న కృషిని అందరం కూడా శ్లాఘనీయం, అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఆయన పుట్టినరోజు ఆయనకి మా మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి ఆయనకి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఎల్లప్పుడూ ప్రసాదించాలని మనసారా మేమందరం కోరుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులందరికీ, టీడీపీ నాయకులకు, మా జనసేన నాయకులకి, మేము అందరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.